edenijam టీవీకి స్వాగతం మిత్రులారా, నేను మీ గణేష్. ధన్వాడ రైతులకు బేడీలు, కోర్టుకు తీసుకొచ్చిన పోలీసులు, వీడియో ఫోటోలు వైరల్. ఒక ఆర్ఎస్ఐ, ఇద్దరు ఆర్ఎస్ఐల సస్పెన్షన్ అట. వీళ్ళు గిదే అత్యుత్సాహం గిదే. ఏం బేడీలు వేయాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది? వాళ్ళ దేశద్రోహులా? వాళ్ళ మర్డర్లు మానభంగాలు చేసిర్రా? వాళ్ళు ఏమన్నా పాకిస్తాన్ గూఢచారులా? వాళ్ళు ఏమన్నా ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులా? నిషేధిత మావోయిస్టులా ఏమన్నా వాళ్ళు ఏమన్నా? ఈ అత్యుత్సాహం ప్రయత్నిస్తూనే ఇట్లా సస్పెన్షన్ అయ్యి అక్కడ పుట్నాలు అమ్ముకుంటారు బతుకులు. అయినా నాకు అర్థం కాదు కానీ మీకు ఎందుకే పోలీసులు ఇంతగానం న్యాయం చేసే కానీ ముందుకు రారు, కానీ గిట్లోని కానీ ముందు ఉంటారు. ప్రతి దాంట్లోనేమో మీరు అత్యుత్సాహం ప్రవర్తిస్తారు. ఇప్పుడు వాళ్ళ న్యాయం కోసం పోరాడుతున్నారు వాళ్ళు. మీకు చింతన అయితే వాళ్ళకి ప్రొటెక్షన్, లేకపోతే ఆడ నిలబడు చూడు, అంతేగాని వాళ్ళ ద్రేహ దేశద్రోహులు లెక్క వాళ్ళకు బేడీలు వేసి పట్టుకపోయే కాలం తీసుకొచ్చారు. అంటే మీరు ఏమన్నా అధికారం శాశ్వతం ఇట్లా కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకో యాభై ఏళ్ళు కనుక ఉంటుంది కావచ్చు అని చెప్పి మూడు అపోహలు ఇట్టున్నారా? లేకపోతే బేడీలు అయితే ప్రమోషన్లు ఇట్లా మాకు తొందరగా వస్తాయి కావచ్చు అని చెప్పి ఇట్లా బేడీలు వేసి పట్టుకపోతున్నారా? వీళ్ళు న్యాయం చేసే కాడ ముందుకు రారు. ఇట్లా ఇప్పుడు ఎవడన్నా మర్డరు మానభంగమో ఐఎస్ఐ ఉగ్రవాదో వాళ్ళను పట్టుకునే కాడ ఇట్లా బేడీలేసి ముందుకు రారు. ఎందుకంటే వాడు కాల్స్తాడో లేదా వీళ్ళను పట్టుకపోయి కోస్తాడో తెలియదు కదా. ఈ అమాయకుల మీద, అమాయక రైతుల మీద మీ దౌర్జన్యం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ పొజిషన్లో ఒక మంత్రినో, ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీనో ఉండే ఉంటే సరే ఈ ధర్నాలో నువ్వు ఇట్లా బేడీలేసి పట్టకపోయిన దమ్ము మీకున్నదా? ఒక ఎమ్మెల్యేను, ఒక మంత్రిని ఇదే సిచ్యువేషన్లో బేడీలేసి సేమ్ యాజ్ టీజ్గా ఇట్లనే పట్టుకపోయేంత దమ్ము మీకున్నదా? ఈ సబ్ నా ఛానల్ ద్వారా మీకు నేను అడుగుతా ఉన్నా, చెప్పండి మీరు. ఎంతోమంది పోలీస్ స్టేషన్ల పూట తిరుగుతారు న్యాయం కోసం, భూముల పంచాయతీలని, ఒక్కొక్కడు ఇల్లు కబ్జాలు చేస్తారని, భూములు కబ్జాలు చేస్తారని మీరు తిరుగుతారు. గాళ్ళ మీద మీకు ప్రతాపాలు చూపెట్టరు. గిసొంటోలో గిసొంటి అమాయక రైతుల మీద మీరు ప్రతాపాలు చూపెడతారు. ఇది ఎక్కడ జరిగింది అంటే గజ్వేల్ జిల్లా పెద్ద ధన్వాడలో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఇటీవల చేపట్టిన నిరసనలో అరెస్ట్ అయిన రైతులను బుధవారం అలంపూర్ కోర్టులో హాజరుపరచాల్సి ఉంది. ఈ క్రమంలో వారి చేతులకు పోలీసులు బేడీలు తీసి వేసి తీసుకొచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఇష్యూలో ఆర్ఐ ఆర్ఎస్ఐ ఇద్దరు ఆర్ఎస్ఐలు సస్పెన్షన్ పెట్టి పడింది. ఇది ఇలా ఉండగా రైతులకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయిపోయిందా? న్యాయం గెలిచిందా? మీరు ఎంత అనగదొక్కాలనుకున్నా కానీ చట్టం ముందు న్యాయం గెలుస్తుంది.
ఇప్పుడు మీరు ఇంతగానం హడావిడి చేసి ఇదేదో పెద్దగా ఉగ్రవాదులు లెక్క బేడీలు వేసుకొని పోయాలని నిలబెడితే మంచిగా చీవాట్లు పెట్టి ముడ్డు మీద దాన్ని మంచిగా బెయిల్ మంజూరు చేసింది. న్యాయం గెలిచింది కదా అక్కడ. ఇట్లుంటుంది మనోళ్ళది అత్యుత్సాహం, బాగా అత్యుత్సాహం. ఎట్లా అంటే కాకి డ్రెస్ వేసుకోగానే ఇక నేనే సింహముని. మీ అసలు సింహాలు తెలంగాణలో మస్తు ఉన్నాయి, గుర్తుపెట్టుకోరి. మస్తు సింహాలు ఉన్నాయి, ఎక్కడ అక్కడ మూసుకొని ఉంటానే. మీరు పోలీసు రక్షణ దేనికి ఉంది? ప్రజలకు రక్షణ కల్పించడం కొరకు ఉన్నది, అంతేగాని పొలిటికల్ పార్టీలకు కొమ్ము కాయడానికి కాదు, పొలిటికల్ పార్టీలకు స్వత్తాసు పలకడానికి కాదు మీ పోలీసు రక్షణ, పోలీసు వ్యవస్థ ఉన్నది. రైట్. నీకు ఇందిరమ్మ ఇల్లు రాదుపో, మా ఇండ్ల మీద పడి ఏడుస్తున్నావు. దివ్యాంగుల దివ్యాంగురాలిపై కాంగ్రెస్ ఎమ్మెల్యే రసమూస ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి తూట మాట తప్పిన పరకాల ఎమ్మెల్యే వేపూరి అవమానం భారంతో దివ్యాంగుల కంటతడి. నీ ఇల్లు ఇట్లా అమ్మిస్తాను అని మేమన్నా? నీ ఇల్లు ఇట్లా అమ్మిస్తానవా? నీ భూ జాగా అమ్మిస్తానవా? నీ నీ ఇంట్లో నుంచి ఏమైనా సొమ్ము ఇస్తానవా? నీ జేబుల నుంచి సంపాదించిన పైసలు ఇట్లా పెట్టి ఇందిరమ్మ ఇల్లు ఇట్లా కట్టిస్తానవా? నీదేదన్నా సొమ్ము ఇట్లా సొంతగా నువ్వు సంపాదించిన సొమ్ము ఇట్లా పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానవా ఎమ్మెల్యే గారు? మీరు ఒక దివ్యాంగురాల పైన మీ ప్రతాపం. ఆ దివ్యాంగురాలు ఓటు వేయలేదే మీకు? ఆ ఓటు ఎత్తనే కదా నువ్వు ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినావు. ఆమె వేయలేదా ఓటు? ఎందుకు ఇయ్యరు ఇందిరమ్మ ఇల్లు? నీ ఇంట్లో నుంచి ఏమన్నా ఇస్తున్నావా నువ్వు సారు? పుసుక్కన మీ ఇంట్లో ఏమన్నా మీ మీ ఇళ్ళల్లో ఉన్న ఏమైనా బంగారమో ఎండో ఏదైనా కుదబెట్టి ఇట్లా ఇస్తా ఇట్లా మరి మరి నీ ఇంట్లో వాడు ఏడవకని చెప్పాను. అంతేగాని నీ ఇంట్లో నుంచి అయితే ఏమి ఇత్తలేవు కదా. ఇయ్యనప్పుడు ఇయ్యడానికి నీకేం శాతం నీకేమవుతుంది? ఏమైనా నీళ్ళు నిట్లు నీళ్ళు నిప్పులో ఇట్లా పోతానవా నీ ఇంటికి అంతా ఇట్లా వాళ్ళకి ఏమన్నా? ఇదే ఇక ఓట్లు వేసుకునేటప్పుడు ఈ మాటలు మాట్లాడరు. ఓట్లు వేసి గద్దె మీద కూర్చున్న తర్వాత ఈ మాటలు మాట్లాడతారు అన్నట్టు. గట్లనే మాట్లాడి దూరం చేస్తారు. అంటే ఈ ఓట్లు వేయలే, నీకు నువ్వే ఓట్లు వేసుకున్నావు, నీకు నువ్వే గెలిచినావు. ఇక్కడ ఈ ఈ హ్యాండిక్యాప్ వాళ్ళకు వేయలేదు, ఏం వేయలేదు. మా ఇంట్లో మీద పడి ఏడుస్తున్నా ఏడుస్తున్నావు ఎందుకు? దివ్యాంగురాలపై కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వేపూరి ప్రకాష్ రెడ్డి ఆగ్రహం, బాధతో దివ్యాంగురాలి కండతడి. ఎవడు ఎవరి ఇంట్లో వేయండు, ఎవరు ఎవరి కాలం ముక్క వేయండు ఓట్లప్పుడు తెలుస్తలేదా? సూత కనబడతలేదు. ఎవరు ఓట్లప్పుడు అయ్యా దండం పెడతావా దండం పెడతా, నాకు ఓటేయండి అయ్యా, నాకు ఓటేయండి అయ్యా, ఓటైతే నేను ఇందిరా మెలిస్తా, ఓటైతే నేను మహాలక్ష్మి ఇస్తా, ఓటైతే మీకు అది ఇస్తా అని చెప్పి ఎవరు వేయరా? ప్రజలకు ఎవరు వేయలు? దండం పెట్టుకుంటా కాలు ముక్కుకుంటా ఇంటింటికి డప్పులు కొట్టుకుంటా ఎవరు వేయరు? ఇల్లు వచ్చిర్రా మీ ఇళ్ళకి ఇట్లా ఓట్లు వేస్తామని ఇట్లా.
ఇల్లు ఇట్లా వచ్చిర్రా మీ ఇళ్ళకు వచ్చి ఇట్లా మీ ఇళ్ళలో ఓట్లు వేసి ఇట్లా మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి ఇట్లా వచ్చిర్రా? ఎవరి కాళ్ళు ఎవరు మొక్కిర్రో గుర్తుపెట్టుకోండి. మీరు ముందు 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 ఏం జరిగిందో చూసుకున్న తర్వాత ఈ దీని గురించి మాట్లాడండి ఎమ్మెల్యే గారు. అంతేగాని ఇష్టం ఉన్నట్టు ఇయ్యబో మీ ఇళ్ళ మీద పడతా అంటే మీ ఇళ్ళ మీద పడడానికి అవసరం వాళ్ళకేంది? బాజాప్తుగా వచ్చే ఎన్నికలలో మేము మొడగొడతారు, వేరే వేరే క్యాండిడేట్కి ఇచ్చుకుంటారు. మీ మిమ్మల్ని మిమ్మల్ని కాలు మొక్కాల్సిన అవసరం మాకేంది, వాళ్ళకేంది? చూద్దాం ఏమన్నాడో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది గీసుకొండ అట. గీసుకొండ అంటే పరకాల దగ్గర ఉంటుంది ఇది. నీకు ఇల్లు రాదు, మా ఇళ్ళ మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు అంటూ పరకాల ఎమ్మెల్యే వేపూరి ప్రకాష్ రెడ్డి అవమానించారని ఓ దివ్యాంగురాలు కన్నీటి పర్యంతమైంది. దివ్యాంగుల కోటాలోనైనా ఇల్లు ఇవ్వాలని వేడుకోగా నీకు ఏ కోటాలోనూ ఇల్లు రాదు, అక్కడి నుంచి వెళ్ళిపో అని తేల్చి చెప్పారని తెలిపింది. ఎమ్మెల్యే మాటలతో మనస్తాపం కలిగిందంటూ బాధితురాలు నిర్మల విలపించింది. వివరాల్లోకి వెళ్తే వరంగల్ గరీబ్ నగర్ కాలనీ చెందిన లింగంపల్లి నిర్మల పరదాలు కట్టుకొని నివసిస్తున్నది. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చిన వేపూరి తన పరిస్థితిని చూసి నీకు దివ్యాంగురాలివి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నీకు ముందుకు ముందుగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారని నిర్మల తెలిపింది. తాజాగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో తన పేరు రాలేదని చెప్పినందుకు భర్త సురేష్తో కలిసి ఎమ్మెల్యే ఇంటికి వెళ్లారని పేర్కొంది. తాను వెళ్లడాన్ని చూసిన ఎమ్మెల్యే అసహనంగా వ్యవహరించారని తెలిపింది. బాధితురాలు డివిజన్ కార్పొరేట్ మనీషా కుమార్ ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారట. ఒకటి నేను అడుగుతున్నా ఎమ్మెల్యే గారు, మీరు మీ సొంత డబ్బులతో ఇట్లా కట్టిస్తే ఆమెకి ఇల్లు ఇవ్వకూరి. నీ ల్యాండో ఇల్లో నీ బంగారమో నీ కారో నీ చెప్పులో ఏమైనా అమ్మి ఇట్లా పైసలతోని ఇట్లా మీరు దాచుకున్న పైసలతో ఇట్లా ఇల్లు ఇట్లా కట్టియమంటే మీరు ఆమెకి ఇల్లు కట్టియకూరి. బాజాప్తుగా ప్రభుత్వ పైసల నుంచే వచ్చిన పైసలతోనే ఇల్లు శాంక్షన్ చేయరు. ఇప్పుడు బాజాప్తుగా ప్రజల్ని ప్రజా ప్రభుత్వం నుంచి వచ్చే ఇల్లుని ఎందుకు శాంక్షన్ చేయమంటున్నా? మేమే ట్యాక్సులు కడుతున్నాం కదా, మా సొమ్ము మాకే అనడానికి మీ కాలు మొక్కాలా? మేము మేము ట్యాక్సులు కడతా ఉన్నాం, సెస్ ట్యాక్సులు కడతా ఉన్నాం, బస్ ఛార్జీలు కడతా ఉన్నాం, అన్ని ట్యాక్సులు మేమే కడతా ఉన్నాం. వీలైతేనే వీళ్ళ వీళ్ళ సో విషయం ఏంటంటే మీ కార్లకు సంబంధించిన డీజిల్ కానీ మొదలు పెడితే ఆ పైసలు కూడా మేమే కడతాం. మేము పైసలు కడతాను, నువ్వు కార్లో తిరుగుతాను, బంగ్లాలు తిరుగుతాను, ఏసీలలో ఉంటాను. గా మా మేము కట్టిన పైసలతోనే ఓ గిసొంటి దివ్యాంగురాలకు మాకు ఇల్లు రయ్యా. మా దౌర్భాగ్యం ఏంటంటే మేము మేము కట్టిన ట్యాక్స్లతోటి మేము కట్టిన ట్యాక్స్ల పైసలు మాకు ఇవ్వకుండా మీ అనుమతి ఇచ్చుడు ఏంటంటే ఇంకా మా దౌర్భాగ్యం. ఇగో మా భారతదేశ వ్యవస్థ ఇగో ఇట్లా తయారైంది. ఇగో ఈ ఎమ్మెల్యే ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు అత్యంత పేదలకే ఇస్తాం, అత్యంత పేదలకే ఇస్తాం అంటే అయ్యో గిదే అనుకుంటాను నేనైతే. ఇగో గిసోంటి గిసోంటి ఎమ్మెల్యేలు ఉంటే ఇగో గిట్ల ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, బాగా వస్తాయి, ప్రజలు బాగా బాగుపడతారు.